హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో కనకాంబరాల మొక్క గురించి. నేను వారం రోజుల క్రితం నర్సరీకి వెళ్ళినప్పుడు ఈ అందమైన kanakambaram మొక్కను కొనుక్కుని తెచ్చుకున్నాను. ఇది సౌందర్య kanakambaram మొక్క. నా దగ్గర ఈ వెరైటీ ఆల్రెడీ ఒక మొక్క ఉంది. ఇది రెండవ మొక్క. దీన్ని నేను కుండీలో ఎలాంటి మట్టి మిశ్రమం ఉపయోగించి ఈ మొక్కను వేసుకుంటానో మీకు చూపిస్తాను. ఏ మొక్కనైనా మనం నాటేటప్పుడు soil mix పర్ఫెక్ట్గా తయారు చేసుకుంటేనే మొక్క ఎదుగుదల బాగుంటుంది, చక్కగా పువ్వులు పూస్తుంది. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. నేను మీ Sridevi. Welcome to Sridevi gardening tips. మనం గార్డెనింగ్ చేసేటప్పుడు కుండీలలో మొక్కలను వేసేటప్పుడు వాటికి మట్టి మిశ్రమం soil mix ఎలా ఉండాలి? కుండీలో పెంచుకునే మొక్కలకు మట్టి మిశ్రమం చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి. అందులో మొక్కకు అవసరమయ్యే పోషకాలు, న్యూట్రియంట్స్ అన్నీ ఉండాలి. అలాగే మనం ఉపయోగించే మట్టి మిశ్రమం వాటర్ని అబ్జార్బ్ చేసుకుని కొద్దిగా మాయిశ్చర్ హోల్డ్ చేసేలా ఉండాలి. అలాగే ఎక్సెస్ వాటర్ని బయటకు పంపించేలా ఉండాలి. అంటే మనం మొక్కకు వాటరింగ్ చేసిన తర్వాత అవసరమైన వాటర్ని మట్టి తీసుకొని మిగిలిన ఎక్సెస్ వాటర్, ఎక్స్ట్రా వాటర్ కుండీ కణాల నుండి బయటకు వచ్చేయాలి. అలాంటి మట్టి మిశ్రమాన్నే మన గార్డెన్లో పెంచుకునే ప్రతి మొక్కకు ఉపయోగించాలి. ఇంకొక పాయింట్ ఏంటంటే మనం మొక్కలను వేయడానికి ఉపయోగించే మట్టి బంకమట్టిలాగా జిగురుగా అస్సలు ఉండకూడదు. అలాంటి మట్టిని ఉపయోగిస్తే మొక్క తొందరగా పాడైపోతుంది, ఎదుగుదల అస్సలు ఉండదు. జిగురు మట్టి, క్లే soil వాడినప్పుడు వాటరింగ్ చేస్తే ఆ వాటర్ మట్టి తీసుకోవడానికి, అబ్జార్బ్ చేసుకోవడానికి చాలా సమయం పడుతుంది. వాటర్ త్వరగా అబ్జార్బ్ అవ్వదు. అలానే మొక్క వేరు భాగానికి గాలి కూడా సరిగ్గా అందదు. రూట్స్ ఏరేషన్ లేక సఫకేట్ అయ్యి మొక్క ఫైనల్గా కొన్ని రోజులకు చనిపోతుంది. గాలి, నీరు ఈ రెండు మొక్క వేర్లకు ఖచ్చితంగా అందేలాగా మన మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకోవాలి. మట్టి మిశ్రమం పోరస్గా ఉండాలి. పోరస్ అంటే గుల్లగుల్లగా మొక్క వేరు భాగానికి నీరు అందాలి, గాలి తగిలేలాగా ఉండాలి. మట్టిని పోరస్గా తయారు చేయడానికి మనం మట్టి మిశ్రమంలో కంపోస్ట్, కోకోపీట్, శాండ్ అలాంటివి యాడ్ చేస్తే మట్టి గుల్లగా తయారవుతుంది. ఏది ఎంత క్వాంటిటీలో మట్టిలో కలపాలి, కోకోపీట్ ఎంత కలపాలి, కంపోస్ట్ ఎంత కలపాలి, శాండ్ ఎంత కలపాలి, ఇవన్నీ ఇప్పుడు చూద్దాం. ఈ kanakambaram మొక్కను నాటడానికి ముందుగా మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకుందాం. మీ ఏరియాలో దొరికే మట్టిని 50% తీసుకోండి. మా సైడ్ ఎర్రమట్టి మాత్రమే దొరుకుతుంది, రెడ్ soil. అది నేను 50% తీసుకుంటున్నాను. kanakambaram మొక్కను వేసిన తర్వాత మొక్క బాగా ఎదగడానికి పోషకాలు అందించాలి కాబట్టి మీ దగ్గర ఉన్న ఏదో ఒక కంపోస్ట్ని తీసుకోండి. కంపోస్ట్ ఎంత తీసుకోవాలంటే మట్టి ఎంత తీసుకున్నామో అందులో సగం, అంటే 25% కంపోస్ట్ తీసుకోవాలి. కంపోస్ట్ మీరు ఏదైనా తీసుకోవచ్చు. ముందుగా ప్రాధాన్యత లీఫ్ కంపోస్ట్కి ఇవ్వండి. అది లేకపోతే ఆ తర్వాత కౌడంగ్ కంపోస్ట్ లేదా వెర్మి కంపోస్ట్ అయినా మీరు తీసుకోవచ్చు. నేనైతే కౌడంగ్ కంపోస్ట్, ఆవు పిడకలతో చేసిన కంపోస్ట్ని తీసుకుంటున్నాను.
నెక్స్ట్ మట్టి మిశ్రమం గుల్లగుల్లగా పోరస్గా ఉండాలంటే కోకోపీట్ శాండ్ కలపాలి కదా. కోకోపీట్ ఎంత తీసుకోవాలంటే కంపోస్ట్ ఎంత తీసుకున్నామో అందులో సగం కోకోపీట్ తీసుకోవాలి. కంపోస్ట్ 25% తీసుకున్నాము అంటే కోకోపీట్ 12.5% తీసుకోవాలి. కోకోపీట్ మట్టిలో మాయిశ్చర్ని హోల్డ్ చేస్తుంది. అలానే మట్టి టైట్గా అవ్వకుండా గుల్లగా ఉండేలాగా చేస్తుంది. తర్వాత ఇసుక, శాండ్ కూడా సేమ్ కోకోపీట్ ఎంత తీసుకున్నామో అంతే 12.5% తీసుకోవాలి. శాండ్ ఉపయోగించడం వల్ల మనం వాటరింగ్ చేసేటప్పుడు కుండీలో నీళ్లు ఎక్కువసేపు నిలవ ఉండకుండా ఈజీగా డ్రైన్ అవుట్ అయిపోతాయి. అలా అని శాండ్ మట్టి మిశ్రమంలో మరీ ఎక్కువగా ఉపయోగించకూడదు, ఎంత అవసరమో అంతే కలపాలి. మరీ ఎక్కువగా శాండ్ వేస్తే మొక్క ఎదుగుదల ఆగిపోతుంది, ఎందుకంటే శాండ్ చాలా డ్రైగా ఉంటుంది, మాయిశ్చర్ని హోల్డ్ చేయదు. మెయిన్గా soil, కంపోస్ట్, కోకోపీట్, శాండ్ తీసుకున్నాము. ఇవి కంపల్సరీ మట్టి మిశ్రమంలో మనం తీసుకోవాల్సినవి. వీటితో పాటుగా కావాలంటే మనం కొద్దిగా మొక్క ఎదుగుదలకు బూస్టింగ్ ఇవ్వడానికి మట్టి మిశ్రమంలో నీమ్ పౌడర్, వేపపిండిని కలుపుకోవచ్చు. నేను 2 చెంచాలు వేపపిండి కలుపుతున్నాను. వేపపిండి వల్ల వేరు భాగానికి ఫంగస్ రాకుండా ఉంటుంది. అలానే వేపపిండి స్మెల్, వాసన ఘాటుగా ఉండడం వల్ల మట్టిలో పురుగులు, చీమలు వంటివి రావు. నెక్స్ట్ ఒక చెంచా ఫంగిసైడ్ పౌడర్ వేస్తున్నాను. నేను సాఫ్ ఉపయోగిస్తున్నాను. మీ దగ్గర రిడోమిల్ గోల్డ్ లేదా ట్రైకోడెర్మా పౌడర్ వీటిలో ఏమున్నా వాడుకోవచ్చు. ఒకవేళ ఏమీ లేకపోతే స్కిప్ చేసేయండి. ఫైనల్గా ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ని కూడా మట్టి మిశ్రమంలో వేస్తున్నాను. ఇది కూడా ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే లేదు. ఎప్సమ్ సాల్ట్ మొక్కలు నాటేటప్పుడు వేయడం వల్ల ట్రాన్స్ప్లాంట్ షాక్ అవ్వదు. ఎప్సమ్ సాల్ట్ వల్ల మొక్క ఆకులు పచ్చగా ఆరోగ్యంగా ఉంటాయి. ఎందుకంటే ఫోటోసింథసిస్ బాగా జరిగి ఆకుల్లో క్లోరోఫిల్ కంటెంట్ బాగా పెరుగుతుంది. ఇవన్నీ మిక్స్ చేసి మట్టి మిశ్రమాన్ని రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మొక్కను నాటడానికి నేను 12 ఇంచుల కుండీని ఉపయోగిస్తున్నాను. కుండీకి కన్నాలు ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి, చాలా ఇంపార్టెంట్. కుండీ కన్నాలను నేను ఎండు పువ్వులు, ఎండుటాకులతో కవర్ చేస్తున్నాను. మీ దగ్గర ఇలాంటివి లేకపోతే మీరు స్టోన్స్తో లేదా కొబ్బరి పెంకులతో లేదా థర్మకోల్ పీసెస్తో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడూ ఇలా డ్రైడ్ ఫ్లవర్స్, లీవ్స్ ఉపయోగిస్తాను, ఎందుకంటే ఇవి ఫర్దర్గా డికంపోజ్ అయ్యి మొక్కకు ఎరువులాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న soil ని కొంచెం కుండీలో వేసుకుందాం. ఇప్పుడు మొక్కను నర్సరీ ప్యాకెట్ నుండి కట్ చేసి జాగ్రత్తగా తీసి కుండీలో పెట్టుకోండి. కనకాంబరం మొక్క బాగా పువ్వులు పూయాలంటే ఫాస్ఫరస్, పొటాషియం ఎక్కువ ఉండే ఎరువులు మనం ఇవ్వాల్సి ఉంటుంది. నెలకొకసారి కంపోస్ట్ ఇవ్వాలి. అలానే ఆనియన్ పీల్స్ లేదా బనానా పీల్స్తో చేసిన లిక్విడ్ ఫెర్టిలైజర్ 15 రోజులకు ఒకసారి ఇస్తే బాగా పువ్వులు పూస్తుంది.
ఇప్పుడు మొక్కను కుండీలో మిడిల్లో వచ్చేలాగా పెట్టి మిగిలిన మట్టి మిశ్రమం కూడా వేసేయండి. ఎప్సమ్ సాల్ట్ కూడా నెలకొకసారి ఒక చెంచా ఇస్తూ ఉండండి. ఇంకా మస్టర్డ్ కేక్, ఇప్పుడు సమ్మర్ కాబట్టి జూన్ అయ్యే వరకు మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్ ఇవ్వకండి. జూన్ అయిన తర్వాత మీరు ఒక చెంచా మస్టర్డ్ కేక్ పౌడర్ని నెలకొకసారి ఖచ్చితంగా కనకాంబరం మొక్కలకు ఇవ్వండి. చక్కగా పువ్వులు పూస్తుంది. మస్టర్డ్ కేక్ పౌడర్ అంటే ఆవ చెక్క పిండి. ఆవాలు ఆయిల్ తీసిన తర్వాత వచ్చే పిప్పితో ఈ మస్టర్డ్ కేక్ పౌడర్ని తయారు చేస్తారు. దీనివల్ల మొక్కలకు చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మొక్క నాటడం అయిపోయింది. వాటరింగ్ చేయాలి. కుండీ కణాల నుండి వాటర్ బయటకు వచ్చేలాగా మంచిగా వాటరింగ్ చేయండి. మట్టి అంతా కూడా వాటర్ని అబ్జర్బ్ చేసుకోవాలి. అంతే అండి, కనకాంబరం మొక్కను ఇలా మీరు కుండీలో వేసి పెంచుకున్నారంటే పువ్వులే పువ్వులు. Okay friends, that's all for today. Video మీకు నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరెన్నో మంచి వీడియోస్ మీరు చూడొచ్చు. Happy gardening, bye.